Hi hello నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే జీకేలో భాగంగా ఎయిత్ టాపిక్ దేశాలు జాతీయ క్రీడలు. చాలా ఈజీ వేలో కోర్సు అయితే నేర్చుకుందాం. ఆల్రెడీ సెవెన్ టాపిక్స్ చూసారు కదా, అలాగే మిగిలిన టాపిక్స్ కూడా అలాగే కంప్లీట్ చేసేసుకుందాం. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయలేదా? ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్.
ఫస్ట్ వన్ ఇండియా జాతీయ క్రీడ హాకీ. సో ఇది మనం కోర్సులో గుర్తుపెట్టుకోకూడదండి, మన ఇండియాది కాబట్టి ఖచ్చితంగా మనం నార్మల్గానే గుర్తుపెట్టుకోవాలి. India hockey. Next America baseball. ఆమెకు బేసిక్స్ రావు. ఆమెకు అంటే ఆమె అంటే ఇక్కడ అమెరికా, బేసిక్స్ రావంటే బేస్బాల్. మరొకలా గుర్తుపెట్టుకోవాలంటే అమెరికాకు వెళ్ళాలంటే మినిమం బేసిక్స్ తెలియాలి. అమెరికాకు వెళ్ళాలంటే బేసిక్స్ అంటే దేంట్లో తెలియాలి? ఇంగ్లీష్ మినిమం బేసిక్స్ రావాలి. అంటే అప్పుడు అక్కడ ఇంగ్లీష్ మాట్లాడడానికి మనకు భాష తెలియాలి కాబట్టి మినిమం బేసిక్స్ తెలియాలి ఇంగ్లీష్లో. సో అలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కెనడా జాతీయ క్రీడ లాక్రోస్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే లాక్స్ను కూడా కన్నాలు వేస్తున్నారు. లాక్స్ అంటే తాళాలను కూడా కన్నాలు వేస్తున్నారు. లాక్స్ అంటే లాక్రోస్, కన్నాలంటే కెనడా. మరొకలా గుర్తుపెట్టుకోండి, లక్కీ ఉ లక్ ఉంటేనే కెనడా వెళ్ళాలి. లక్ అంటే ఇక్కడ లాక్రోస్, కెనడా అంటే యాజ్ it is. మరొక కోడ్ కూడా చూసుకుందాం ఫ్రెండ్స్. దీంట్లో లా కోర్సు కెనడాలో చేశాను. లా కోర్స్, లా క్రోస్, దీన్ని లా కోర్స్ అని తీసుకున్నాను. లా కోర్సు కెనడాలో చేయాలి, Canada as it is. Next China table tennis. Chain table మీద ఉంది. చైన్ అంటే ఇక్కడ చైనా, టేబుల్ అంటే table tennis. Next Australia cricket. ఆశకు cricket అంటే ఇష్టం. నెక్స్ట్ మరొకలా గుర్తుపెట్టుకోవాలంటే క్రికెట్ ఆడాలన్న ఆశే లేదు. Next one Malaysia and badminton. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే మల్లేష్ బ్యాడ్ అబ్బాయి లేదా బ్యాడ్ మల్లేష్. బ్యాడ్ అంటే బ్యాడ్మింటన్, మల్లేష్ అంటే మలేషియా. నెక్స్ట్ వన్ రష్యా జాతీయ క్రీడ చెస్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే రష్మికి చెస్ అంటే ఇష్టం. రష్మి అంటే రష్యా, చెస్ అంటే యాజ్ it is. మరొక కోడ్ చూసుకున్నట్లయితే రస్నా చేస్తా, రస్నా అంటే రష్యా, చేస్తా అంటే చెస్. ఇంకోలా గుర్తుపెట్టుకోవాలంటే రస్నా తాగడానికి చేజ్ అంటున్నారు. మనం ఏదైనా డ్రింక్ తాగడానికి చేజ్ అంటాం కదా, ఒక నలుగురు ఐదుగురు లేదా ఇద్దరు ముగ్గురు అలా. సో ఇక్కడ రస్నా తాగడానికి చేజ్ అంటున్నారంట. చేజ్ అంటే ఇక్కడ చెస్, రస్నా అంటే రష్యా. Next Scotland rugby. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే రగ్బీని రఘు అని తీసుకుంటున్నాము. రఘు స్కేటింగ్ చేస్తున్నాడు. రఘు అంటే రగ్బీ, స్కేటింగ్ అంటే స్కాట్లాండ్. నెక్స్ట్ ఇంగ్లాండ్ జాతీయ క్రీడ క్రికెట్, రగ్బీ, ఫుట్బాల్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే రఘు క్రికెట్ ఆడటం కాదు, ఇంగ్లీష్ రాకపోతే ఫుట్బాల్ తన్నట్టు తంతాను. ఇక్కడ రఘు ఎవరైనా నేమ్ కలిగిన వాళ్ళు ఉంటే క్షమించాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ జస్ట్ గుర్తుపెట్టుకోవడానికే, ఎవరిని విమర్శించడానికి కాదు. మరొకసారి కోడ్ విందాం ఫ్రెండ్స్.
రఘు క్రికెట్ ఆడటం కాదు, ఇంగ్లీష్ రాకపోతే ఫుట్బాల్ తన్నట్టు తంతాను. ఇక్కడ రఘు అంటే ముందు తీసుకున్నట్టే రగ్బీని రఘు అని తీసుకున్నాను. Football as it is, cricket కూడా యాజ్ it is. English అనేదాన్ని ఇంగ్లాండ్. చాలా వరకు జీకేకి సంబంధించిన కోర్సులో ఇంగ్లాండ్ని ఇంగ్లీష్ అనే తీసుకుంటున్నాను. సో ఒకే పదం గుర్తుపెట్టుకుంటే మీకు బాగా గుర్తుంటుందని. నెక్స్ట్ స్పెయిన్ బుల్ ఫైట్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఫైట్లు చేస్తే పెయిన్ రాకుండా ఉంటుందా? ఫైట్లు అంటే ఇక్కడ బుల్ ఫైట్, పెయిన్ అంటే స్పెయిన్, బుల్ బుల్ ఫైట్ ఆడినా పెయిన్ వస్తుంది, అలా కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ పాకిస్తాన్ హాకీ. చూడండి పాకి హాకీ, సో ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ జపాన్ జూ జుట్స్ జుట్సు. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే జుట్టు వదులుకొని జపం చేస్తున్నారు. మరొక కోడ్ చూసుకున్నట్లయితే జట్లతో కలిసి జపం చేస్తున్నారు. జట్లతో, జట్లు అంటే ఇక్కడ జూ జుట్సు, జపం అంటే జపాన్, జపాన్కి జపం అనే తీసుకున్నాను. జీకే వీడియోస్ మీరు చూసినట్లయితే మీకు ఇదే పదం గుర్తుంటుంది. నెక్స్ట్ మరొకలా గుర్తుపెట్టుకోవాలంటే జూ పార్క్లో జపం చేస్తున్నారు. సో నేను చెప్పే టూ త్రీ కోర్సు మీకు ఏది అవైలబుల్గా ఉంటుందో, ఏది నచ్చుతుందో అదే మీరు నోట్బుక్లో రాసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ దక్షిణ కొరియా తైక్వాండో. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే క్షణకాలమైన కొరియర్లు తేకండి, క్షణకాలమైన కొరియర్లు తేకండి. క్షణకాలమైన ఎందుకు తీసుకున్నాను అంటే ఉత్తర కొరియా కూడా ఉంది కదా, లేకపోతే డైరెక్ట్గా ఒకటే ఉన్నట్లయితే కొరియర్లు తేకండి అని పెట్టేద్దును. కానీ ఉత్తర కొరియా కూడా మీరు కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి ఇక్కడ క్షణకాలమైన కొరియర్లు తేకండి. క్షణకాలం అంటే దక్షిణ కొరియా, తేకండి అంటే తైక్వాండో. దాన్ని కంటిన్యూస్గా అంటూ ఉండండి తై తైక్వాండో తైక్వాండో అని. సో తేకండి అన్న పదం అయితే మనకు ఒక వినిపిస్తుంది, ఒక ప్రొనౌన్సియేషన్ అనేది వినిపిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.
కోడ్స్ నచ్చాయా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you thank you for watching.